ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బాపట్లలో నూతన పిరమిడ్ నిర్మాణానికి ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం. ఖమ్మం జిల్లా కారేపల్లిలో అద్భుతంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు గ్రామంలో ధ్యానం ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాలు. ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో అద్భుతంగా ధ్యాన శిక్షణ తరగతులు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో ధ్యానం ఆధ్యాత్మిక బోధనా కార్యక్రమం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళితే బాపట్లలోని గాయత్రి అపార్ట్మెంట్ రోడ్లో గల పిరమిడ్ మాస్టర్ అంజలి ఇంటిపైన పిరమిడ్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని Bhavapuri pyramid spiritual society Bapatla ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ, బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ పాండురంగ విఠలేశ్వర్ పాల్గొని తమ సందేశాలను అందించారు. అనంతరం సామూహిక ధ్యానం నిర్వహించారు pyramid masters. Pyramid master Bhaskar ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో డెబ్బై మంది వరకు ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పిరమిడ్ మాస్టర్ స్వరాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన నలభై ఒక్క రోజుల మండల ధ్యాన ముగింపు సందర్భంగా ఖమ్మం జిల్లా కారేపల్లిలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ ధ్యానం కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా PSSM అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ పాల్గొని తమ సందేశాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్ స్వరాజ్యలక్ష్మి ఆరు నెలల క్రితం ధ్యానంలోకి వచ్చి నలభై ఒక్క రోజుల మండల ధ్యానం నిర్వహించి ఈ రోజు శాకాహార ర్యాలీ చేపట్టడం గొప్ప విషయమని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ల కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా కోరారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ స్వరాజ్యలక్ష్మి మాట్లాడుతూ తాను ధ్యాన మార్గంలోకి ఎందుకు వచ్చిందో వివరించారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు ఆనంద్ ప్రసాద్ మాట్లాడుతూ సత్యం, ధర్మం, ఆత్మజ్ఞానం ఉన్నవారికి మాత్రమే ఓట్లు వేయాలని సూచించారు. అనంతరం గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్.
అది ఎలా చెప్పిందో అలా నలభై రోజులు చేయవే నువ్వు, తర్వాత నీ బాధ ఏంటో నాకు తెలియదు కానీ నువ్వు చెయ్యి, నీకు నచ్చితే కంటిన్యూ చేద్దే లేకపోతే లేదంది. ఒక ఫ్రెండ్ చెప్పింది అన్న మాట మీద నలభై రోజులు కంటిన్యూ చేస్తాను మాస్టర్స్. నలభై రోజుల తర్వాత వదిలేద్దాం అనుకున్నా, నన్ను ధ్యానం వదలట్లే. నాకు తెలియకుండా ఇప్పటికీ మిడ్ నైట్ వరకు లేచి కూర్చుంటాను నిద్రలో కూడా.
చాలా బాగా ధ్యానం చేస్తాను మాస్టర్స్. రోజు ఐదు గంటలకు తక్కువ ఉండదు నా ధ్యానం. ఖాళీ టైంలో పగలు కూడా ధ్యానం చేస్తూ ఉంటాను. ఏ పని చేసినా ధ్యానం. బిందె క్లీన్ చేసి మంచినీళ్ళు పోసుకుని రెండు నిమిషాలు ధ్యానం చేసి పోసుకుంటాను. వంట చేసేటప్పుడు రెండు మూడు నిమిషాలు ధ్యానం చేసుకుంటాను మాస్టర్స్. ఏటన్నా వెళ్ళాలన్నా ధ్యానం చేసుకుంటాను. అంత అడావుడైనా తాళం వేస్తూ కూడా మనసులో కళ్ళు మూసుకొని గుమ్మం తాళం వేస్తూ కూడా ధ్యానం చేసుకుంటాను. నా శ్వాసే నా ధ్యాస అన్నట్టు గురువు గారు చెప్పిన నాలోనే గురువు ఉన్నారు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులు నిమగ్నమైనట్టు ఇక్కడ శాస్త్రాలను నా గురువు గారు నిమగ్నం చేసుకున్నాను.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. మనకు ఏదైనా సులువుగా అందించేది ధ్యానం మాత్రమేనని స్పష్టం చేశారు. ధ్యాన సాధనతో జీవితమే ఆనందంగా మారుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మోతాదులో ఖర్చు పెట్టుకోవాలా, ఏ స్థితిలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉండాలా అనేది మన నిర్ణయం కాదు మేడం, ధ్యానం నిర్ణయిస్తుంది ఆల్రెడీ. కాబట్టి కేవలం నువ్వు సాక్షిగా చూస్తూ సాక్షిగా నిలబడుతూ నువ్వు దాన్ని అనుసరిస్తే చాలు, మిగతా జీవితం అంతా చూసేసుకుంటారు, మొత్తం చూసేసుకోగలుగుతారు. కాబట్టి ఈ ఈ విధానం ఎలా అర్థమవుతుంది అంటే నువ్వు ధ్యానంలోకి వస్తే చాలు, అది అర్థమైపోతుంది. కాబట్టి సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఫస్ట్ మనం ధ్యానానికి కనెక్ట్ అవుతాం, దాని తర్వాత ధ్యానం మనకంటే కనెక్ట్ అవుతుంది. సో మన ఆధీనంలో ధ్యానం ఉండకోకుండా ధ్యానం ఆధీనంలోకి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ జీవితంలో ప్రతి సందర్భము, సన్నివేశము, అనుభవము, అనుభూతి, ఆనందము ప్రతి ఒక్కటి కూడా ధ్యానం నిర్దేశించి నిన్ను పూర్తిగా తన వైపు తనలో ముంచేసుకుంటాడు. ఆ ముంచేసుకున్న తర్వాత ఆనందమే ఆనందం. కాబట్టి ఆ ఆనందానుభూతి పొందినవాడు చెప్తాడు చూడు ఆ అనుభవము, అప్పుడు వినాలి. ఎందుకంటే అనుభూతి పొందకోకుండా వినేవానికి ఏమవుతుందంటే దాని రుచి తెలియదు మనకి. ఆ రుచి చూడగలిగేవాడు చెప్పితేనే దాని యొక్క విలువ తెలుస్తుంది.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో senior pyramid masters Jangaiah Venu ఆధ్వర్యంలో సామూహిక ధ్యానం ఆధ్యాత్మిక బోధన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ, నరసింహులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, ఆధ్యాత్మిక శాస్త్రం, శరీరం, మనసు, ఆత్మల గురించి చక్కగా వివరించారు. ఆత్మ పరబ్రహ్మ స్వరూపమని, జీవుడే దేవుడని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నలభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
మనసు కనిపిస్తలేదు. ఆ కనపడని మనసును ఎట్లా తెలుసుకోవాలంటే ధ్యానంలో కూర్చుంటేనే మీకు మనసు గతి అర్థమవుతుంది మానవునికి. ధ్యానమే చేయకుండా కానీ ఎప్పుడు బయట చూసుకుంటూ ఉంటే నీకు అసలు మనసు ఏం చేస్తే నీకు తెలియదు, అసలు దాని మాయలో పడిపోతాం మనం.
ఇప్పుడు మీకు ఏం అర్థమైంది కళ్ళు మూసుకుంటే? అరే మనసు ఒకటి ఉంది, ఇది ఎందుకో గతము భవిష్యత్తు చూపుతుంది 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 పోతుంది, మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ పోతుంది, మళ్ళీ తీసుకురావాలి కదా అని మీకు కొంత అవగాహన వచ్చింది మనసు మీద. ఓకే బాగుంది. లోపల ఆత్మ పూర్తిగా అర్థం కాదు మనకు ఆత్మ గురించి. ఒక నన్ను ఏమడిగినంటే, సార్ శరీరం అని చెప్తావు, మనసు అని చెప్తావు, ఆత్మ కనిపిస్తలేదు కదా నాకు అన్నాడు. ఇట్లా చెప్తే అర్థమవుతుంది నాకు అని చెప్పి, ఇప్పుడు కరెంటు వైర్ కనిపిస్తుంది, కరెంటు కనపడదు, లోపల వైర్ కనిపిస్తుంది రెండు కళ్ళకు, కానీ లోపల కరెంట్ అనే శక్తి ఉంది అట్లా, అది కనపడదు. ఎప్పుడు కనిపిస్తుంది? ముట్టుకుంటే షాక్ వస్తుంది, అప్పుడు అరే కరెంట్ ఉందిరా అంటాం అన్నమాట. అట్లే మన ఆత్మ కూడా కంటికి కనపడకుండా దేహాన్ని నడిపిస్తుంది. ఓకే బాగుంది. శరీరం ఉంది, మనసు ఉంది, ఆత్మ ఉంది. దీన్ని మనం ఎట్లా పోల్చుకుందామంటే, మీకు ఎవరికైనా కారు ఉందే? ఎవరికి ఉంది సార్? ఒక చేతులు ఎత్తండి. కారు అందరు కూడా సైకిల్ లాగా అయిపోయినాయి కూడా.
శ్రీ సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో నూట యాభైవ రోజు senior pyramid master Battalapalli Nagendra పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధన, ధ్యాన అనుభవాలు, సత్సంగత్వే నిస్సంగత్వం గురించి వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అలాగే ధ్యాన గీతాలను ఆలపిస్తూ ధ్యానులతో సామూహిక ధ్యానం చేయించారు.
అంటే వాళ్ళలో అంత సంగత్వంలో ఉన్నారు. నా భర్త అని ఒక సంగత్వంలో ఉన్నారు. ఆ సంగత్వంలో ఉండడం వల్ల ఆ సంగత్వం అనేది, ఆ బంధం అనేది తెగిపోదు, ఊడిపోదు. దానివల్ల అదే ఎతతో అదే బాధతో తను ఏది అన్నం తినక నీరసించి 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 ఆలోచన చేసి చేసి ఆరోగ్యం చెడిపోయి తన శరీరం శిథిలమై తను కూడా శరీరాన్ని వదులుతారు, తను కూడా శరీరాన్ని వదులుతారు. ఎందుకంటే వాళ్ళ భావన అంతా వాళ్ళ బంధంలో ఉన్నారు. అందుకే ఆదిశంకరాచార్యుల వారు సత్సంగత్వే నిస్సంగత్వం. ఇక్కడ ప్రతిరోజు వచ్చి జ్ఞానం వింటూ ఉంటే, ఈ ధ్యాన కేంద్రంలో ప్రతిరోజు జ్ఞానం వింటూ ఉంటే నీలో నిస్సంగత్వం ఏర్పడుతుంది.
నూట ఎనిమిది విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా తంగినపూడిలో గల ఉర్దూ ఉన్నత పాఠశాల, మున్సిపల్ కార్పొరేషన్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, పుష్పలు పాల్గొని విద్యార్థులచే ధ్యాన సాధన చేయించారు. ప్రతి విద్యార్థి ధ్యాన విద్యార్థి కావాలని బ్రహ్మర్షి పత్రిజీ సంకల్పమని, ఇందులో భాగంగానే విద్యార్థులకు ధ్యానం నేర్పించడం జరుగుతోందని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విశేష సంఖ్యలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి పాల్గొని ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. నిరంతరం ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయడం ద్వారా మనలో ఆత్మ చైతన్యం, శక్తి జాగృతమవుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
శరీరం నిర్మాణమే ఇంత అద్భుతంగా ఉంటే ఈ శరీరంతో పాటు మనం మనకు మనసు అని అనేది ఒక ఇది ఉంది కదా, ఆ ఆ మనసుని ఎంతవరకు అధ్యయనం చేస్తున్నాము? దేన్ని అధ్యయనం చేయట్లేదు కదా. మనం వింటున్నాము, స్వాధ్యాయం బుక్స్ చదువుతున్నాము, సజ్జన సాంగత్యం చేస్తున్నాము, ఇంటికి వెళ్తున్నాము, అన్ని జరుగుతోంది. మళ్ళా తర్వాత ఎవరో చెప్పిండే దాన్ని మనము మాట్లాడుతున్నాము, లేదా మళ్ళా మళ్ళా స్మరణ చేసుకుంటున్నాము, ధారణ చేస్తున్నాము, నిధిధ్యాస చేస్తున్నాము. కానీ నీ లోపల ఒక శక్తి అనేది నీకు జాగృతమైనప్పుడు, ఆ ధ్యానం చేస్తూ ఉంటే నీ యొక్క లోపల శక్తి జాగృతమైనప్పుడు, ఆ యొక్క శక్తి నీకు ఇన్నర్గా కొన్ని మెసేజ్లు ఇస్తూ ఉన్నప్పుడు మీరు దానిని స్వ అధ్యయనం చేస్తున్నారా?
వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానం కార్యక్రమం నిర్వహించారు. మౌని అమావాస్య సందర్భంగా నిర్వహించిన ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానం కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనతో మనలో మూడింతల శక్తి వస్తుందని, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలియజేశారు. అనంతరం పాటలు పాడి అలరించారు. ఆ తరువాత రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను ధ్యానులు ఘనంగా సన్మానించారు. ఇక ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అమావాస్యకు పౌర్ణానికి ఎంతో ఎనర్జీ, ప్రపంచమంతా ఎనర్జీ, ఎటు చూసుకో ఎనర్జీ. నువ్వు ఎక్కి బస్సు ఎక్కి ఏ మారు మూలలో పోయినా ఎనర్జీ. ఎందుకు ఇచ్చిండు పౌర్ణమి అమావాస్య అంటే? ఎక్కడైనా అమావాస్యకు పౌర్ణానికి ఎంతో ప్రపంచమంతా ఎనర్జీ. చూడండి, మనం ఏది అనుకుంటే అది సాధిస్తుంది. ఎలా సంకల్పం అనుకుంటే అలా ఉంటుంది. మన బాడీ ఎలా అనుకుంటే బాడీ అలా ఉంటుంది.
అంటే మన వాకు వాకు వలన ఎలా అనుకుంటామో అలా అవుతుంది. ఎందుకంటే మనం ధ్యానం ఎంత చేసుకుంటే మనం అలా చేసుకోవచ్చు. ఎందుకంటే ధ్యాన సాధన ఎక్కువ ఉండాలి. అలా మంచిగా రావాలంటే మనం ధ్యాన సాధన ఎక్కువ.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని కుల్కూర్, నిజాంపూర్, వెల్టూర్లో గల జెడ్పీహెచ్ స్కూళ్లలో విద్యార్థులు, ఉపాధ్యాయులకు spiritual science and inner transformation meditation కార్యక్రమాన్ని నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డితో పాటు ఇతర పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల చదువులపై ఫోకస్ పెట్టగలరని, జ్ఞాపక శక్తి, ఏకాగ్రతలు పెరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే వ్యతిరేక ఆలోచనలు తొలగిపోయి సానుకూల ఆలోచనలు వస్తాయని తెలియజేశారు. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులకు స్పిరిచువల్ సైన్స్, మెడిటేషన్ బుక్స్లను పంపిణీ చేశారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు గ్రామంలో ధ్యానం, ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, శాకాహారం విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం ఈ నెల ఇరవై మూడున ఆదిలాబాద్లో నిర్వహించే మెగా శాకాహార ర్యాలీలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
మరి ఇంతకుముందు మనకు ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద మొత్తంలో పులాజీ బాబాతో పాటు మరి చిన్నదేవరెడ్డి తాత కూడా ఈ యొక్క శాకాహార ర్యాలీని అద్భుతంగా తీయడం జరిగింది. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా ఈ ఆశయం కొరకే, అంటే ప్రపంచ శాంతి కొరకే మరి ఈ యొక్క ర్యాలీని అద్భుతంగా తీయడం జరుగుతుంది. కాబట్టి మనము ఆత్మ బంధువులందరం శాకాహారులుగా మారినాం కాబట్టి ప్రతి ఒక్కరూ భూమి మీద ప్రతి జీ మూగజీవులు ప్రశాంతంగా శాంతంగా జీవించాలని మరి ఈ యొక్క ర్యాలీని తీయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జరగబో జరిగిపోయిన ర్యాలీలతో పాటు మళ్ళీ ఒక ర్యాలీ అద్భుతంగా మెగా శాకాహార ర్యాలీ ఆదిలాబాద్ నుంచి అన్ని సంస్థల నుంచి అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఒక్క పిరమిడ్ సొసైటీ కాకుండా అన్ని సంస్థల నుంచి అందరూ ఆహ్వానితులే కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వస్తుంది కాబట్టి అద్భుతంగా అందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీని అద్భుతంగా చేయాలని కోరుకుంటూ శాకాహార ర్యాలీకి,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని ఏజీహెచ్ఎస్ పెదమిడిసిలేరులో విద్యార్థులకు పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు మాస్టర్ సరోజిని పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ ధ్యాన శిక్షణ కార్యక్రమంలో ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా వింజమూరు పిరమిడ్ నగర్లో గల శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఫిబ్రవరి రెండున ఆత్మజ్ఞాన తరగతులను నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ ఆదివారం జరుగు కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Ramakrishna Chennamsetti పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు అన్నప్రసాదం అన్నదాత హైదరాబాద్కు చెందిన ఆరుష్ సాయి అందించగలరని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని పలికారు నిర్వాహకులు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట పంచాయతీలోని ప్రకృతి వ్యాలీలో ధ్యానరత్న దాట్ల రాయ జగపతిరాజు ఆధ్వర్యంలో ఫిబ్రవరి రెండు నుంచి పదకొండవ తేదీ వరకు పత్రిజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సామూహిక ధ్యానం, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక ప్రవచనాలు, స్వాధ్యాయ యోగా, నదీ స్నానం, ట్రెక్కింగ్, మహా అన్నప్రసాదం నిర్వహించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ధ్యానరత్న దాట్ల రాయ జగపతిరాజు.
మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం దాచక్పల్లిలోని మహేష్ పిరమిడ్లో ఫిబ్రవరి రెండున ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఉదయం పది గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభం కానుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Gollapalli Saigoud పాల్గొనున్నారు. ధ్యానులకు మధ్యాహ్నం అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. కర్ణాటక రాష్ట్రం బెంగళూరు నగరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఫిబ్రవరి రెండున మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. బెంగళూరులోని జనహల్లి ప్రాంతంలో గల రాఘవేంద్ర స్వామి మఠం నుంచి ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగనుంది. ధ్యానులకు మధ్యాహ్నం అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.